Hi students, welcome back to my channel. మరి JEE ఆస్పిరెంట్స్ అయితే మరి జనవరి సెషన్ ఎగ్జామినేషన్ అయితే రాయటం జరిగింది. మరి కానీ వాళ్ళకి పర్సంటేజ్, ఈ స్కోర్ కార్డు ఉంది కదా, ఈ స్కోర్ కార్డులో పర్సంటేజ్ మాత్రమే ఇచ్చారు. మరి మార్క్స్ మాత్రం ఇంతవరకు తెలియదు. మార్క్స్ ఎన్ని వచ్చి ఉంటాయి సార్? మరి డిఫరెంట్ షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరిగింది కదా, జనవరి 22 నుంచి జనవరి 29 మరి 10 షిఫ్టుల్లో మార్నింగ్ ఈవినింగ్ కలిపి 10 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరిగింది. కొంతమందికి 99 పర్సెంటైల్ వచ్చింది, కానీ ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని కానీ వాళ్ళకి ఇంతవరకు మరి ఐడియా లేదు. మరి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీకు వచ్చిన పర్సంటైల్ ఎంత, దానికి ఎన్ని మార్క్స్ వచ్చి ఉంటాయి, ఈ వీడియోలో జస్ట్ మనం ఒక లుక్ వేద్దాము. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ని మార్క్స్ వస్తాయి, మరి అదేవిధంగా దీనికి ఏప్రిల్ సెషన్కి సేమ్ మార్క్స్ వస్తే సరిపోతుందా, 99 రావాలంటే ఇంక ఎక్కువ రావాలా తక్కువ రావాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళు ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవ్వండి. మరి ముఖ్యంగా నేను ఒకసారి మనం చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి బార్డర్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవ్వండి. అసలు బాగా బిలో ఉన్న వాళ్ళు ఎంసెట్కి ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే మీ టైము మీరు వేస్ట్ చేసుకోవద్దు. ఎంసెట్కి ప్రిపేర్ అయితే మంచి కాలేజీలో మనకి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు రాని దానికోసం మనం పాకులాడటం వేస్ట్ నా దృష్టిలో. వచ్చేదానికోసమే మేము ఇది వాళ్ళ బార్డర్లో ఎవరైతే మరి JEE advance, JEE main January సెషన్లో బార్డర్ మార్క్స్లు ఉన్నారో వాళ్ళు మాత్రమే, బార్డర్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే సపోజు 10, 20, 30%, 40% వచ్చిన వాళ్ళు ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవ్వడం వల్ల ప్రయోజనం లేదు. అసలు వచ్చేదాన్ని మనము ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవ్వలేదు అనుకో, వచ్చేదాన్ని మరి ఎంసెట్ కోల్పోతాం, మనం ఎంసెట్ కోల్పోతాం. టైము చాలా విలువైంది. ఇప్పుడు ఎన్ని మార్క్స్ వస్తే మరి మీకు పర్సంటైల్ వచ్చింది కదా, ఈ పర్సంటైల్కి ఎన్ని మార్క్స్ వస్తే వచ్చినాయి అనేది JEE 2025 January సెషన్లో ఎన్ని మార్క్స్ వచ్చి ఉంటాయి అనే మరి వీడియో చూద్దాం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. జనవరి సెషన్కి సంబంధించిన మనకి పర్సంటైల్ వర్సెస్ మార్క్స్. ఈ పర్సంటైల్ సార్ మనకి ఈ మార్క్స్ వల్ల ఉపయోగం అయితే లేదు, ఇప్పుడే చెప్తున్నాను, మార్క్స్ వల్ల ఉపయోగం కాకపోతే మనకు ఒక ఉత్సుకత ఉంటుంది, సార్ నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నాకు 99 పర్సెంటేజ్ వచ్చింది, 98% వచ్చింది, 97% వచ్చింది, ఎన్ని మార్క్స్ వచ్చి ఉంటాయి అనేది మనకి దాన్ని తెలుసుకోవటానికి కోసమే నేను చెప్తున్నాను. కాబట్టి ఈ పర్సంటైల్ ఇక నుంచి మార్క్స్ వల్ల ప్రయోజనం ఏమి లేదు. పర్సంటైల్ తర్వాత ర్యాంక్, ర్యాంక్ వచ్చిన తర్వాత మళ్ళీ పర్సంటైల్ తర్వాత ఉపయోగం లేదు. ప్రస్తుతానికి పర్సంటైల్ ర్యాంక్స్ అనేవి మీకు ఏప్రిల్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది చూడండి, ఒక్కసారి చూసినట్టయితే జనవరి మెయిన్ సెషన్, జనవరి session percentile versus marks ప్రతి ఒక్కరికి మరి 10 సెషన్లు అయితే మనకి ఎగ్జామినేషన్ అయితే జరిగింది. మరి పర్సంటైల్ 99.99, 99.99 వచ్చిన వాళ్ళకి, 99.9 పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి January 22nd shift 1 morning shift 224 మార్కులు రావాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైనా కామెంట్ చేయండి, దీనిలో కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్ చేయండి. 99.9 వచ్చిన వాళ్ళకి 224 మార్కులు వచ్చి ఉంటాయి. 19.99999 ఉంటుంది. 99 అంటే మరి మార్క్స్లో ఒక 25, 225 అంటే మినిమం మార్క్స్ ఇవి. 99.9కి minimum marks. Morning shift January 22nd morning shift, afternoon షిఫ్ట్లో అయితే 243 మార్కులు. అంటే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కొద్దిగా ఈజీగా ఉందని మనకి అర్థం. అంటే పిల్లలు బాగా రాశారు ఇక్కడ. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్ కంటే బాగా రాశారు. అదేవిధంగా January morning shift, January 23rd morning shift 236 రావటం జరిగింది, మోడరేట్గా ఉంది. మరి ఇక్కడ January 20 shift evening shift ఈజీగా ఉంది, ఇక్కడ మార్క్స్ బాగా వచ్చినాయి పిల్లలకి, స్టూడెంట్స్కి ఇక్కడ బాగా వచ్చినాయి. January 24th shift 1 239 marks రావటం అయితే జరిగింది, ఇది కూడా moderate. January 24th shift 2 260 marks, అంటే హైయెస్ట్ 260, అంటే ఇది ఈజీ, ఓవరాల్గా మనం ఈజీ అని చెప్పవచ్చు. దీన్ని మనం ఈజీ అని చెప్పవచ్చు. మరి ఆల్రెడీ మనకి January 28th shift 1 tough అని చెప్తున్నాం, ఇది టఫ్ షిఫ్ట్. దీనిలో 214 మార్కులు వచ్చింది చూడ, ఇది టఫ్ షిఫ్ట్ కాబట్టి 214 మార్క్స్, 99.9 వచ్చిన వాళ్ళకి 214 పైన, మరి 214 బేస్ మినిమం మార్క్స్ రావటం జరిగింది 99.9. మరి January 28th shift 2 235 marks అయితే వచ్చినాయి. ఆఫ్టర్నూన్ పర్వాలా బాగానే ఉంది. మరి షిఫ్ట్ 1 230 మార్కులు రావటం అయితే జరిగింది. మరి షిఫ్ట్ 2 January 28th shift 2 230 మార్కులు కూడా ఈవినింగ్ 2 కూడా బాగానే వచ్చినాయి. ఆ రోజు 99 మనము ఒకసారి చూసినట్టయితే, ఒకసారి చూస్తే మనకి షిఫ్ట్ 1లో 99 వచ్చిన అంటే 224, 99.97, 99.7 190, అంటే దీనికి దీనికి మధ్య ఎన్ని మార్క్స్ తేడా ఉంది? ఇక్కడ ఒక 2 6 మార్కులు, 24, 24, 30 మార్కులు తేడా ఉంది చూడండి. ఇక్కడ 30 మార్కులు, 34 మార్కులు తేడా ఉండదు. 200, 224, 224, 28 మార్క్స్ డిఫరెన్స్ ఉందమ్మా. చూడండి ఎంత పర్సంటేజ్, 28 మార్క్స్ తేడా ఉంది. 95, 99.7, ఇక్కడ దీనికి 16 మార్కులు తేడా ఉంది. ఒకసారి గుర్తుపట్టి, అంటే ఈ అనాలిసిస్ ఎందుకు చేస్తున్నానంటే రేపు ఏప్రిల్ సెషన్కి ఎవరికైనా ఉపయోగపడతాయి. మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి ఎందుకంటే ఇంకో ఛాన్స్ అయితే ఉంది కదా, సెంటర్ జస్ట్ బార్డర్లో ఉన్న పిల్లలకి మనకి ఉపయోగపడుతుంది అనమాట. 224 మార్క్స్, 224 మార్క్స్ అంటే వీళ్ళకి ఒక 50 క్వశ్చన్లు, 50 60 క్వశ్చన్లు చేసి ఉంటారు నాకు తెలిసి. 60 క్వశ్చన్లు వీళ్ళు 60 క్వశ్చన్స్ వీళ్ళంతా ఈ 99 పాయింట్ రావాలంటే ఒక 60 క్వశ్చన్లు చేసి ఉంటారమ్మా. 60 ఇంటూ 0 6 4 24 240, 60 క్వశ్చన్స్ అయితే చేస్తుంటారు. వీళ్ళ రేంజ్ 99 పాయింట్ రావాలంటే 99.9కి 60 క్వశ్చన్స్ చేస్తే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి 99.7 ఇక్కడ 196, 196 అంటే ఇక్కడ ఒక మరి 50 క్వశ్చన్లు చేశారు. ఈ రేంజ్లో 50 క్వశ్చన్లు చేయటం జరిగింది. Suppose 99.51 180 marks, 99.2 164 marks, 99 155 158 marks, 99 వచ్చిన వాళ్ళకు 158. మరి షిఫ్ట్ 2 చూస్తే షిఫ్ట్ 2లో 99.9కి 243 మార్క్స్ రావడం జరిగింది. మరి 99.7కి షిఫ్ట్ 2 January 22 299 marks రావడం జరిగింది. 99.5కి 206 మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. మరి 99.2 192 మార్క్స్ రావటం అయితే జరిగింది. 99 186 మార్క్స్ రావటం అయితే జరిగింది. మరి జనవరి మార్నింగ్, జనవరి 23 మార్నింగ్ షిఫ్ట్లో 236 వచ్చినాయి 99.9కి, రెండు మరి 99.7కి 211 మార్క్స్, మరి 99.5కి 199 మార్క్స్, 99.2కి 185 మార్క్స్, 19కి 178. అంటే ఓవరాల్గా అన్ని షిఫ్టుల్లో కలిపి 150 పైన వచ్చినాయి. మీకు 99 రావాలంటే మరి 160 మార్క్స్, యావరేజ్గా 160 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 99 రావటం అయితే జరిగింది. ఇక్కడ 160 ఓవరాల్గా. సపోజ్ ఇక్కడ easy shift January 23 morning, 24th evening morning, January 23 evening, January 24th morning మనం ఈజీ షిఫ్ట్, ఇది ఈజీ షిఫ్ట్, ఇది 24th evening ఇంకా ఈజీ షిఫ్ట్. ఓవరాల్గా 160 మార్క్స్ యావరేజ్గా 170 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 99 పర్సెంటైల్ రావటం అయితే జరిగింది. మరి అది జనవరి 23 253 99.9కి, మరి అదేవిధంగా 99.7కి 225 మార్క్స్. మరి అదేవిధంగా చూసినట్టయితే 99.9కి జనవరి 23 షిఫ్ట్ 2 99.5కి 209 మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. 99.2కి 193 మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. 99 పర్సెంటైల్ రావాలంటే జనవరి 23 షిఫ్ట్ 2 187. అంటే మనము ఒక ఎనాలిసిస్ ప్రకారం ఇది చేస్తున్నాం అనమాట. ఒక ఎనాలిసిస్ సరే, మనకి స్కోర్ కార్డులో మార్క్స్ అయితే రాలా, మరి మార్క్స్ రావాలంటే మరి క్రాస్ చెక్ చేసుకోవాలి కదా. క్రాస్ చెక్స్ ఎనాలిసిస్ చేస్తే మనకి ఈ డేటా దొరకటం అయితే జరిగింది. ఈ డేటా మరి ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఇది మరి యూజ్ఫుల్ అని నేను ఏప్రిల్ సెషన్కి ఎవరైతే ఎగ్జామినేషన్ రాస్తారో వాళ్ళకి మరీ ముఖ్యంగా బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఏప్రిల్ సెషన్కి ఒక ఐడియా అయితే ఒక అండర్స్టాండింగ్కి వస్తారనమాట. మనకి ఇంత మార్క్స్ వస్తే 99 రావాలంటే ఇన్ని, 99.9 రావాలంటే ఇన్ని క్వశ్చన్ చేయాలి. 60 క్వశ్చన్స్ చేస్తున్నారు ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా. 60 క్వశ్చన్ 99.9 రావాలంటే 60 క్వశ్చన్లు, అదేవిధంగా 99.7 రావాలంటే 52 క్వశ్చన్లు, 53 క్వశ్చన్లు, కరెక్ట్ క్వశ్చన్స్ అనమాట. యాక్యురసీ క్వశ్చన్స్ చేస్తున్నారు. చూసినట్టయితే జనవరి 21 షిఫ్ట్ 1లో 239 మార్కులు వచ్చిన వాళ్ళకి 99.9 రావటం జరిగింది. మరి జనవరి 20 మార్నింగ్ షిఫ్ట్లో 99.7 రావాలంటే 216 మార్కులు అయ్యింది. జనవరి 24 మార్నింగ్ షిఫ్ట్ 99.5 రావాలంటే 203 మార్కులు రావాలి. మరి 99.2 రావాలంటే జనవరి మార్నింగ్ షిఫ్ట్లో 189 మార్కులు రావాలి. అంటే సేఫ్ స్కోరు, మనం సేఫ్ స్కోరు ఏం చెప్తామంటే ఒక 160 మార్కులు పైన అయితే తెచ్చుకుంటే you guys are in safe score, అంటే సేఫ్ హ్యాండ్స్. అంటే మనకి టాప్ 10 ఎన్ఐటీలో కంప్యూటర్ సైన్స్ రాదు, కానీ 99.9కే కట్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. 99.9కి టాప్ 10లో ఉండే కంప్యూటర్ సైన్స్ సిఎస్సి కోర్సులన్నీ కంప్లీట్ అవటం అయితే జరుగుతుందన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా జనవరి 21 ఈవినింగ్ షిఫ్ట్లో 260 మార్కులు వచ్చినాయి అంట 99.9 వచ్చిన వాళ్ళకి. మరి అదేవిధంగా 99.7 వాళ్ళకి 234 మార్కులు వచ్చినాయి. 99.5 వాళ్ళకి 221 మార్కులు వచ్చినాయి. మరి 99.2 వాళ్ళకి 207 మార్కులు రావడం అయితే జరిగింది. మరి 99కి అయితే 200 మార్కులు. మరి జనవరి 28 షిఫ్ట్ 1 214 మార్కులు 99 99కి. అంటే 60 క్వశ్చన్లు పైన చేస్తున్నారు వీళ్ళు. 60 క్వశ్చన్లు యావరేజ్గా 60, 52 క్వశ్చన్లు, 53 క్వశ్చన్లు, 58, 59 కంటే మనకి 75 క్వశ్చన్లకి 60 క్వశ్చన్లు చేస్తున్నారు ఓవరాల్గా పిల్లలు. 60 క్వశ్చన్లు పైన వస్తే మీకు ఎన్ఐటి కానీ ఐఐటి కానీ వచ్చే ఛాన్స్ ఉంది. మరి 99.7 రావాలంటే 183 మార్కులు రావాలి. మార్నింగ్ జనవరి 20 ఇది టఫ్ షిఫ్ట్, ఇది గుర్తుపెట్టుకుంది, ఇది టఫ్ షిఫ్ట్. టఫ్ షిఫ్ట్లో 214 మార్కులు, అన్నిటికంటే తక్కువ వచ్చినాయి చూడండి. ఇది టఫ్ షిఫ్ట్ అంటే ఇది. ఈటీ మార్నింగ్ ఇది ఏ టఫ్ షిఫ్ట్ ఏది కాదు. మనకి పిల్లలు ఏదైతే తక్కువ స్కోర్ చేస్తారో అది టఫ్ షిఫ్ట్గా మనము పరిగణించాలి, మనము లెక్కలోకి తీసుకోవాలి. 99.5 మరి జనవరి 28 ఫస్ట్ షిఫ్ట్ 169 మార్కులు. మరి 99.2 జనవరి 28 షిఫ్ట్ 1 155 మార్కులు. అంటే ఇది టఫ్ షిఫ్ట్ 155 వచ్చిన ఇక్కడ 99.2 వచ్చింది చూడండి, ఇక్కడ 155 మార్కులు వచ్చినా సరే జనవరి 24 షిఫ్ట్ 2లో ఏంది 207 వచ్చినా 99, ఇక్కడికి కనీసం 50 మార్కులు తేడా ఉంది. అందుకని పిల్లలు కూడా ఎవరు కూడా మీరు టఫ్ అని ఈజీగా ఇది ఫీల్ అవ్వద్దు. ఇక్కడ కనీసం 50 మార్కులు తేడా ఉంది. అంటే ఇక్కడ వీడికి జనవరి 24th shift 2 వాడికి కూడా 99.2 వచ్చింది. మరి జనవరి 28th morning shift 155 వచ్చినా 99.2 వచ్చింది. అందుకని ఎంత టఫ్ వచ్చినా మనకి అంత మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. అందుకని పిల్లలు మీరేం కంగారు పడవద్దు. ఏప్రిల్ సెషన్లో కూడా మంచిగా మార్క్స్ రావచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి 148 మార్కులు లీస్ట్ కేసులు 148 మార్కులు వచ్చినట్టుకి 99 పర్సెంటేజ్ రావటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే 99.9 January 28th evening shift చూస్తే 235 మార్కులు. ఈవినింగ్ షిఫ్ట్ బాగానే ఉంది చూడండి, ఇక్కడ అన్ని చూసిన ఈవినింగ్ షిఫ్ట్ బాగానే ఉంది. 260 తర్వాత 235, 39, ఇది కూడా బాగానే ఉంది. 99.7కి 207 మార్కులు. మరి 99.5 వాళ్ళకి మరి January 28th evening shift 192 marks. మరి 99.2 వాళ్ళకి January 28th evening shift 178 marks. మరి 99 వాళ్ళకి 171 మార్క్స్. ఈ విధంగా మరి మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. మరి January 28th S1 morning shift 230 మార్కులకి మరి 99.9 రావటం జరిగింది. 99.7 రావాలంటే 204 మార్కులు వచ్చినాయి. మరి 99.5 వాళ్ళకి January first shift 192 marks. మరి 99.2కి January morning 179 marks. 99 వాళ్ళకి 174 మార్క్స్. మరి January 29 evening last shift ఇది 230 మార్కులు వచ్చినాయి 99.9కి. మరి 99.7కి 207 మార్కులు, 99.5కి 194 మార్క్స్, 99.2కి 183 మార్క్స్, 99 పాయింట్. మరి ఈ విధంగా మరి ఎనాలిసిస్ అయితే ఏం చేస్తుంది, ఎనాలిసిస్ మనకి ఎనాలిసిస్ చెప్తున్నా అంటే మనకి 60 క్వశ్చన్లు చేస్తే మీకు 90, 60 క్వశ్చన్స్ ఎనాలిసిస్ ఏం చెప్తుంది, 60 క్వశ్చన్స్ యాక్యురేట్ చేస్తే 99.9 వస్తుంది. అదేవిధంగా మరి 50 క్వశ్చన్లు చేస్తే 99.7 వచ్చే అవకాశం ఉంది. సపోజ్ ఇక్కడ 60 క్వశ్చన్, ఇక్కడ 160 యావరేజ్ తీసుకుంటే మనకి 40 క్వశ్చన్లు, 40 క్వశ్చన్లు చేస్తే మీకు 99 వచ్చే పర్సంటేజీ వచ్చే అవకాశం ఉంది. 40 క్వశ్చన్లు, అట్లీస్ట్ 40 క్వశ్చన్స్, పిల్లలు అట్లీస్ట్ 40 క్వశ్చన్స్ అంటే మీకు 75 క్వశ్చన్లు కదా మీకు ఇస్తుంది. కనీసం 40 చేస్తే 35 క్వశ్చన్లు వదిలేయండి చాయిస్లో. 35 క్వశ్చన్లు కష్టపడండి, కష్టపడితే రాంది ఏదీ లేదు. ఇప్పుడు వీళ్ళందరికీ వచ్చినాయి, కొంతమంది స్టూడెంట్స్కి వచ్చినాయి, వీళ్ళు కష్టపడితేనే వచ్చినాయి మార్క్స్.
కొంతమందికి 50%, 40%, సార్ 50% వచ్చింది మాకు ఎన్ఐటీలో వచ్చింది అంటారు. ఏం మరి దానికి సమాధానం ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. 40% వచ్చింది ఎన్ఐటీలో వచ్చిద్దా, 30% వచ్చింది ఎన్ఐటీలో వచ్చిద్దని మరి కొంతమంది అయితే అడుగుతున్నారు. కానీ దానికి మన దగ్గర సమాధానం అనేది మరి వాళ్ళకి నో చెబుదామంటే నో చెప్పలేము. మరి అందుకనే ట్రై చేయండి. మీరు బోర్డర్లో ఉండేవాళ్ళు ఎవరైతే బోర్డర్లో ఉండేవాళ్ళు డైరెక్ట్ ఏప్రిల్ సెషన్ ట్రై చేయండి. అసలు లీస్ట్ నేను ఎప్పుడో చెప్పాను, లీస్ట్ 50% లెస్, 50 %ile less ఉన్నవాళ్ళు డైరెక్ట్ ఎప్సెట్ ట్రై చేయండి. మంచి కాలేజీలు వస్తాయి, అవకాశాన్ని వదులుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. Student all the best student. మరి thanks. మరి మనకైతే అనాలిసిస్ వచ్చింది 60 క్వశ్చన్స్ అయితే మినిమం చేయాలి. ఇక్కడ 60 క్వశ్చన్స్ చేసిన వాడికి 99 పాయింట్, మరి 50, మరి 40 క్వశ్చన్స్ చేసిన వాళ్ళకి, మరి 40 క్వశ్చన్స్ చేసిన వాళ్ళకి 99 రావటం జరిగింది. ఇక్కడ 99 అంటే 40 క్వశ్చన్స్ మీరు అంటే మనకు ఒక రఫ్ ఎస్టిమేషన్ ఉండాలి. 99 40 మార్క్స్ అంటే 40 అంటే 160 మార్కులు వచ్చిన వాళ్ళకి 99 %ile ఇక్కడ రావటం జరిగింది. 160 పైన అంటే ఆ షిఫ్ట్లో కొద్దిగా యావరేజ్గా మనం తీసుకున్నట్టయితే. మరి ఇది స్టూడెంట్స్ ఆల్ the best మరి ఫర్ your career. మరి త్వరలో మరి ఏప్రిల్ సెషన్ కూడా రానుంది. మరి ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అవ్వడానికి ఇప్పుడు ఏంటంటే మీకు జనవరి, అప్పుడు జనవరి ఫస్ట్ షిఫ్ట్ సెషన్కి ఏంటంటే మనకి ఎగ్జామినేషన్స్ ఏమి లేవు. కానీ ఇప్పుడు ఐపీ ఎగ్జామినేషన్ అనేది పెద్ద ఆబ్స్ట్రాక్షన్ ఉంది, దాన్ని ఓవర్కమ్ చేయాలి. ముందు ఐపీ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వండి, తర్వాత JEE మీద పడదు. ఇప్పుడు JEE ప్రిపేర్ అయ్యే మరి ఎవరికి JEE ప్రిపేర్ అవుదామన్న టైం లేదు కదా మనకి. మరి ముఖ్యంగా మరి ఆల్ the best student. మరి thank you, bye.